నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలం మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వెయ్యి దీపాల ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు దేవస్థాన సిబ్బంది, ఆగమ పాఠశాల విద్యార్థులు, భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు. సింహగిరిపై చందనోత్సవం సందర్భంగా నిజరూప దర్శనానికి వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడాలని దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి కరికల్ వలవన్ సూచించారు. Collector Mallikarjuna, G V M C commissioner Saikanth Varma, E O Singala శ్రీనివాసమూర్తితో కలిసి ఏర్పాట్లపై సమీక్షించారు. ప్రతి భక్తుడికి తేలిగ్గా నిజరూప దర్శనం లభించేలా చూడాలన్నారు. సమావేశం అనంతరం ఏర్పాట్లను పరిశీలించారు. అంతకుముందు ఆయన అప్పన్న స్వామిని దర్శించుకొని పూజల్లో పాల్గొన్నారు. మాస శివరాత్రి సందర్భంగా వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. ప్రాతకాల పూజల అనంతరం స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. స్వామివారి కళ్యాణ మండపంలో మూడు వందల అరవై ఐదు లింగాలను పదిహేను ఆవరణాల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ చేసి మహాలింగార్చన కార్యక్రమాన్ని వేద మంత్రాలతో నిర్వహించారు. అనంతరం పిండి దీపాలతో లింగాకారంలో పేర్చిన దీపాలను భక్తులు వెలిగించారు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम् चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम् चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न मे द्वेषरागौ न मे लोभमोहो मदो नैव मे नैव मात्सर्यभावः न धर्मो न चार्थो न कामो।
వేములవాడ రాజన్న ఆలయ అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడాయి. ఈ సందర్భంగా అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు బోనాలను నైవేద్యంగా సమర్పించారు.
అరరే బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల జనాలు ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ డమ.
డమడమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి పత్తి పోతమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి క్షేత్రంలో గర్భాలయ దర్శనాలను నిలిపివేశారు. స్ఫటిక లింగాకృతిలో పదమూడు అడుగుల ఎత్తుతో స్వామివారి మూల విరాట్ మరమ్మతులు జరుగుతున్నాయి. పురావస్తు శాఖ ఆదేశాల మేరకు స్ఫటిక లింగానికి మరమ్మతుల కోసం దర్శనాలను నిలిపివేశారు. జూన్ ముప్పైవ తేదీ వరకు భక్తులకు నంది మండపంలోనే స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల దర్శనం కల్పిస్తున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశ.
కడప జిల్లా ఓబులవారిపాలెం మండలం కమ్మపల్లెలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత మూలమూర్తులకు గ్రామోత్సవం నిర్వహించారు. కలశ పూజ, విగ్రహ ప్రతిష్టాపన అనంతరం పలు రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్న వదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామని నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. కల్కి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి భద్రాద్రి నిలయ రామ ప్రభో. అవ్యయుడవైన ఈ అవతారముల వలన దివ్యులైనారు మునులయ్య రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.